Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈ సండే ఎవరెవరు ఏం చేసుకున్నారో ఒకసారి మన కామెంట్ బాక్స్లో అందరూ కూడా కామెంట్ చేసేయండి. నేనైతే ఈ సండే చేపలు చేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో చేపల కర్రీ ఎలా చేస్తాను, ఏంటి, నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చేపల్ని బాగా 2-3 సార్లు వాష్ చేశాను అనమాట. సో మళ్ళీ వచ్చేసి కొంచెం రాళ్ళ ఉప్పు అండ్ పసుపు, నిమ్మకాయ రసం వేసుకొని కొంచెం బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకొని వాష్ చేసుకోండి మళ్ళీ. ఎందుకంటే నిమ్మకాయ పులుసు, నిమ్మకాయ రసం వేస్తే కొంచెం నీసు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట, ఎక్కువగా రాదు ఆ స్మెల్ పోవడానికి. సో 2 నిమిషాల తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. సో ఇందులోకి కావలసినంత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కళాయిలో దీనికి కావలసినంత నూనె వేసుకొని, నూనె కొంచెం వేడైపోయాక ఆనియన్స్ అండ్ చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకున్నాను. ఈ రెండు కొంచెం త్వరగా వేగిపోవాలి అంటే కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటో ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో 2 నిమిషాల తర్వాత చూసారా, టమాటో ముక్కలు అనేవి కొంచెం బాగా మెత్తగా మగ్గిపోయాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూసారుగా, బాగా వేగింది, మెత్తబడిపోయింది. టమాటో అనేది ఆప్షన్ అండి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేనైతే ఒక చిన్న టమాటో ముక్క అయితే వేసాను అనమాట. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక 2 స్పూన్ల వరకు కారం. కారం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుందన్నమాట, ఎందుకంటే చేపల పులుసు అనేది చింతపండు క్వాంటిటీ ఎక్కువ ఉంటే కారం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా కర్రీ అనేది. 2 స్పూన్ల వరకు నేను వేసుకున్నాను తగినంత వరకు. కొంచెం ఉప్పు, ఆల్రెడీ కొద్దిగా మనం ఇందాక ఉప్పు వేసాం కదా టమాటో ఆనియన్ ముక్కలు మెత్తబడేటప్పుడు, అందుకని ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోవాలన్నమాట ఉప్పు. సో ఈ మూడు బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకొని ఇంకా తర్వాత చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసం అంతా ఇందులోకి ఆ పిప్పి మొత్తం తీసేసి కావలసినన్ని ఇందులోకి చింతపండు రసం వేసేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే చేప ముక్కలు తొందరగా ఉడికిపోతాయి. కొంచెం నీళ్లు తెల్లాక చింతపండు నీళ్ళు చేప ముక్కలు ఇందులోకి వేసేసాను అనమాట. ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి గరిటతో కదపకూడదు ఎక్కువగా, ఎందుకంటే కర్రీ చెదిరిపోద్ది అనమాట చేప ముక్కలు. అందుకని ఒకసారి కడాయి బట్టతో పట్టుకొని ఒకసారి కదుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా చివరిలో ధనియాలు, జీలకర్ర ఆవాలు, మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకొని ఒక 2 నిమిషాల ముందు వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే ఫ్లేమ్ ఒక 2 నిమిషాలు మీడియం స్లోగా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. మనకు కావాల్సినంత పులుసు రెడీ అయిపోద్ది అన్నమాట.